ఇప్పుడు మనము థియరీ ఆఫ్ కన్జ్యూమర్ బిహేవియర్లో వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ తెలుసుకుంటాం. అంటే differences between cardinal utility, ordinal utility గురించి తెలుసుకుంటాం. అంటే కార్డినల్ ప్రయోజనము, ఆర్డినల్ ప్రయోజనం గురించి తెలుసుకుంటాం. Cardinal utility cardinal utility అంటే అంటే ఒక కమాడిటీని మనం యూజ్ చేసుకొని సాటిస్ఫై పొందితే ఆ కమాడిటీ వల్ల వచ్చిన సాటిస్ఫాక్షన్ని అంకెల రూపంలో చెప్తే దాన్ని cardinal utility అంటారు. వన్ టూ త్రీ ఫోర్ నెంబర్స్ని కార్డినల్ నెంబర్స్ అంటారు. ఆల్ఫ్రెడ్ మార్షల్ దీనికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఇక్కడ ఒక మనం జొమాటోలోంచి ఒక పిజ్జా తెచ్చుకొని తింటే మనకి ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చింది అంకెల రూపంలో చెప్తాం. అంటే మనకి ఈ యొక్క పిజ్జా తినిన తర్వాత మనకి ఫిఫ్టీ యూటిల్స్ సాటిస్ఫాక్షన్ వచ్చింది చెప్తే దాన్ని cardinal utility అంటారు. ఇంకా ఆర్డినల్ యూటిలిటీ అంటే యూటిలిటీని ఇక్కడ కంపేర్ చే మెజర్ చేసి కంపేర్ చేస్తారు. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ నెంబర్స్ని మనము ordinal utility ordinal utility numbers అని చెప్పి అంటారు అన్నమాట. ఇక్కడ ఒక కమాడిటీని యూజ్ చేసిన తర్వాత వచ్చిన సాటిస్ఫాక్షన్ని అంకెల రూపంలో చెప్పరు, కంపేర్ చేస్తారు. అంటే మనము జొమాటోలోంచి ఒక పిజ్జా తెచ్చుకున్నాం, అదేవిధంగా నీకు స్విగ్గీ నుంచి ఒక ఒక పిజ్జా తెచ్చుకున్నాం. ఇక్కడ ఏంటంటే స్విగ్గీ యొక్క పిజ్జా వల్ల మనకి ఇంత సాటిస్ఫాక్షన్ వచ్చింది, ఈ యొక్క జొమాటో వల్ల వచ్చిన పిజ్జా వల్ల సాటిస్ఫాక్షన్ వచ్చింది అంకెల రూపంలో కంపేర్ చేస్తారు. అంటే జొమాటో కన్నా కూడా స్విగ్గీ వల్ల నాకు ఎక్కువగా సాటిస్ఫాక్షన్ వచ్చింది అని అంకెల రూపంలో చెప్తారు. అట్లా కాదు జొమాటో అని అనుకోండి, జొమాటో పిజ్జాలో మొదటి దానికన్నా రెండో దానికి నాకు తక్కువ సాటిస్ఫాక్షన్. ఇక్కడ ర్యాంక్స్ ఇస్తారు, ఆర్డర్లు ఇస్తారు, అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్. కాబట్టి ఇక్కడ మొదటి దానికన్నా నాకు రెండో దానికి ఎక్కువ సాటిస్ఫాక్షన్ వచ్చింది అని చెప్పేదాన్నే మనము cardinal utility అంటారు. కార్డినల్ ప్రయోజనము అంటే ఒక వస్తువును ఉపయోగించిన దాని వల్ల వచ్చిన ప్రయోజనాన్ని అంకెల రూపంలో చెప్తే దాన్ని కార్డినల్ ప్రయోజనం అంటారు. దీనికి ఆల్ఫ్రెడ్ మార్షల్ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు సంఖ్యలని కార్డినల్ సంఖ్యలు అంటారు. ఇంకా ఆర్డినల్ ప్రయోజనం, ఆర్డినల్ ప్రయోజనం అంటే ఒక వస్తువును ఉపయోగించుకొని సంతృప్తి పొందిన తర్వాత వచ్చిన సంతృప్తి అంకెల రూపంలో చెప్పరు, నీకు పోలుస్తారు. అంటే మనము ఒక జొమాటో నుంచి ఒక పిజ్జా తెచ్చుకున్నాము, స్విగ్గీ నుంచి ఒక పిజ్జా తెచ్చుకున్నాం. ఇక్కడ స్విగ్గీ కన్నా జొమాటో వల్ల వచ్చిన పిజ్జా మన పిజ్జా మనకి ఎక్కువ సాటిస్ఫాక్షన్ అని కంపేర్ చేస్తా చెప్తారు, పోలుస్తారు. కాబట్టి జే ఆర్జే అలెన్, జేఆర్ హిక్స్ అనే వాళ్ళు దీనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు.